Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికైతే ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. మేము 5 గంటలకు లేచినాం. ఇల్లు అంతా ఊడ్చి అని చెప్పి రెడీ చేసినాం నిన్ననే. ఇక పిండి కూడా పులిసింది పెట్టేసుకున్నాం ఆల్రెడీ పిండి. ఓ ఓ ఓ ఓ. చట్నీ కూడా కంప్లీట్ చేసేసింది. యాక్చువల్ ఏంటంటే చట్నీ అయితే నిన్ననే చేసినాం. ఎందుకంటే ఇంత పొద్దుగాల లేతావా లేవా అని చెప్పి మా మేడం కూడా కరెక్ట్ పాయింట్ ఏంటంటే ఆ కరెక్ట్ ఆలోచించింది. ఎందుకనంటే పొద్దుగాల లేచి దీపాలన్నీ వెలిగించేసరికి లేట్ అవుతుంది. మెల్లగా మెల్లగా నడుతాను. ఎందుకనంటే ఇప్పుడు ఎందుకంటే ఫ్లోర్లో మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇప్పుడు ఇక ప్రతి ఏ ముంగడికి పోడు ఇప్పుడు.
గంధం పెట్టుకుంటా, గంధం పెట్టుకుంటా.
గంధం పెట్టుకున్నాక లెక్క ఇవైతే అడిగిన కళ్యామాకు కొద్దిగా ఈరోజు ఇదో.
ఇగో చిన్న మామయ్య చెట్టు కొట్టేస్తారు.
వాళ్ళ చిన్న బాబాయ్ వాళ్ళ చెట్టు కొట్టేస్తారని చెప్పి కళ్యామాకంతా
తీసుకొచ్చింది అత్తమ్మ. ఉసిరికాయలు
ఓ పావు కిలోకు 30 రూపాయలు పావు కిలో తీసుకొచ్చిన. ఎందుకని ఒక్కటి రెండు ఎందుకు, ఇప్పుడు దాన్ని పచ్చడైనా చేసుకోవచ్చు, పప్పులో వేసుకోరాదా,
ఒకటి మంటే ఇయ్యరు కదా, గట్టిగా నార్మల్ అయినా తినచ్చు. కానీ ఏమో నాకు తెలియదు.
పచ్చడైనా వేసుకోవచ్చు. గింత అంత మంచిగా ఉంటుంది ఎప్పటికైనా ఉసిరికాయలు. ఒకటి రెండు ఇవ్వమంటే మళ్ళీ ఏమన్నా అంటాడని చెప్పి ఇయ్యాలి అడగలే. మన అన్ని దీపాలు వెలిగించేసరికి చీకటి సిమ్మగా ఉన్నది. ఇక ఎట్లా మనం బయటకే పోతాం కదా, బయటికి కనబడుతుంది. ఇక నెయ్యి అయితే వేడి చేస్తుంది.
వేడి చేస్తున్నా.
తొందరనే వేడైంది అవి చూడు నెయ్యి.
తొందరనే కరుగుద్ది నెయ్యి, తొందరనే కరుగుతుంది.
ఈసారి మీ అమ్మ కొన్నదా?
మొన్న దీపావళికి
ఇది దీపావళి రోజు నోములు అప్పుడు కొన్నది. ఎంత సారీ?
1000 రూపీస్
1000 రూపాయలు చీర పార్ట్స్.
కరిగింది నెయ్యి అయితే.
బయటకు తీసుకొస్తావా లేకపోతే ఇక్కడ?
తీసుకుంటా, కారుతోనే తీసుకో. అవన్నీ పెట్టేలోపు చల్లారుతుంది.
డోర్ తీయన్నా. చూడండి దీప్.
ఫస్ట్ నెయ్యి వస్తా,
నెయ్యి చేతితో కాలుతలే ఇక.
కాలుతుంది చల్లగా.
మరి రాజేష్ కొత్త ఆయిల్ డబ్బా.
చలి బాగా పెడుతుంది కానీ. దీపాలు అయితే వెలిగించుడు అయిపోయింది. కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయింది కదా కంప్లీట్. ఆడ పెట్టేసే ఇంట్లో. అది నెయ్యి మళ్ళీ ఒకసారా కొద్ది అన్నాడు పెట్టేసేయి మెల్ల. దీపాలు వెలిగించి అయితే కంప్లీటెడ్. దీపాలు అయితే వెలిగించి అయిపోయింది. ఇక ఇడ్లీ మొత్తం పెట్టుడే. ఇక. దీంట్లో ఆయిల్ పెట్టి పెట్టుదా కానీ.
పెడితే ఇగో పిండి కలుపుతాను, మంచి పులిసింది. ఇక కలిపి నూనె పెట్టి పెట్టుడే.
చలి మనం అట్టప్పుడే చలి పెట్టి దేవా మొత్తం మొక్కిన తర్వాత ఏం అనిపించలేదా?
పొద్దున్న లేచినప్పుడు చలి అనిపించింది కానీ ఇప్పుడు ఏం చలి అనిపించలేదు. చలి ఏం అనిపించలేదు ఎక్కువ.
ఆయిల్ దానికి ఉన్నది. ఇడ్లీ ఇవి నిన్నటి బోర్లు ఉన్నాయి కానీ అవి అడగాలి మెల్ల. లేదు అంటే 5 నిమిషాల కార్ అవుతుంది. ఇక కంప్లీట్ అయిపోయింది. మేమైతే పొద్దుల 4:30 పావుతక్కువ 5కి లేచి గంట సేపు ఇల్లు అంతా తుడిచి చేసి ముగ్గేసరికి లేట్ అయింది. ఇక ఇది ఎంతసేపు అవుతుంది?
15 మినిట్స్ అయితే అయిపోతుంది.
పొద్దుగాల లేతే ఎంత పొద్దుగాల ఆకలి అవుతుంది.
పొద్దున అవుతుంది.
అందుకనే పొలం పల్లెకి పోయేటోళ్ళకి పొద్దుగాల లేతే ఆకలి ఎందుకు అవుతుంది అనుకుంటా.
ఎందుకు పొద్దుగాల పొద్దున ఎందుకు తింటారా అనుకుంటాం కానీ
ఇప్పుడు చూడు 4:30కు లేచినందుకు మాకే ఆకలి అవుతుంది. యాక్చువల్ అయితే 7:30 8ంటికి పెట్టుకుందాం అనుకుంది. ఇడ్లీలు ఇప్పుడు పెట్టుకొని
వాస్తవానికి అంటే ఇప్పుడు ఈ టైం లేవకనే పండుకొని ఉంది.
అట్లానే ఎందుకంటే పని అయితే అయిపోతుంది, ఏదైనా కర్రీ అనుకోవచ్చు అని చెప్పి చూద్దాం. ఇడ్లీలు తిన్నాక ఆ కర్రీ అండుడా మెల్లగా మెల్లగా పని చేసుకుంటూ పోతే మా బిడ్డ ఎట్లా నాకు తెలిసి 7:30 8 దాకా లేవది. పని
7:30 కాదు, మినిమం 9:30 కావాలి.
9:30 ఎందుకైతుంది?
రోజు రాత్రి 12, 1, 2 అవుతుంది పండేసరికి.
అవునా?
పొద్దున్న లేచాను స్టూడియో పోయేసరికి అది లేతనే లేదు. లేచినాక మమ్మీ డాడీ డాడీ అంటే నువ్వు 10 దాకా వంటే డాడీ ఉంటాడు మరి.
ఇక కానీ ఇడ్లీలు అయితే పెట్టేసాయి.
పెడతాను.
పొద్దుగాల ఇక తెల్లారక ముందే లేచి అమ్మ అమ్మ అంటే మొక్కుతాను. మొక్కినావా? ఎట్లా మొక్కినావు జేజని? Very good.
డాడీ చూడు, నమస్తే చెప్పు.
నాకెళ్ళి చూడు.
ఇప్పుడు పొద్దుగాల లేచుడు కరెక్టా? చెప్పు.
జేజన్ మొక్కుతానని లేచింది అది.
జేజన్ మొక్కినావు కదా, నువ్వు బజ్జవాలని తెలియదా నీకు? లస్సీ పండుకుంటావా? వండుకోవారా?
ఇప్పుడు వంటదే.
ఓ <laughs> సరే,
బాయ్ చెప్పు.
గుడ్ మార్నింగ్, కార్తీక మాసం శుభాకాంక్షలు.
Thanks అండి.
ఓకే, థమ్స్ అప్. ఏ ఇవి పెడతానే, నీళ్ళు పోసినావు కదా ఇంట్లో. ఓకే, ఇడ్లీలు అయితే కంప్లీట్. ఇక కొంచెం ఏంటిది, ఇక కొంచెం పిండి మిగిలింది, దీన్ని ఇప్పుడు పునుగులు చేస్తా. పునుగులు చేసినాక లెక్క. ఇదైతే చట్నీ. ఇవన్నీ తీసి ఒక బౌల్ వేద్దాం.
ఇగో ఇడ్లీలకైతే పిండి మిగిలింది. మిగిలిన తర్వాత అయితే ఇగో చిన్న చిన్న పునుగులు అయితే ఎత్తాడు మా ఆయన. ఇంతసేపు మా పాప పాల కోసం సతాయించింది, ఏడిచింది, ఇప్పుడే వండుకున్నది.
ఇడ్లీలున్ను టిఫిన్
పునుగులు, చిన్న పునుగులు.
కంప్లీటెడ్. ఇక టైం వచ్చేసి పాదక్క 7 అవుతుంది. యా రైట్. ఈ ప్లేట్ నాది, ఆ ప్లేట్ వాళ్ళది. మా బిడ్డ హాల్లోనే వండబెట్టినాం, బెడ్రూమ్ నుంచి లేచి వచ్చింది. అందుకని చెప్పి చలి ఘోరంగా పెడుతుంది. దీపం ఉన్నంతసేపు డోర్లు అన్నీ తీసేసినాం.
ఫ్యాన్ కూడా వేయాల.
ఇప్పుడైతే అవి పునుగులు టిఫిన్ చేసిన తర్వాత ఈ బౌల్ అన్ని కడిగేసుకున్నాం అనుకో, నీట్గా కంప్లీట్ అయిపోతే గ్యాస్ కూడా మొత్తం కంప్లీట్. అయితే వచ్చినాయి, చాయ్ పెట్టిన. ఇక రైస్ కొంచెం అయినాక పెట్టాలి. ఇది ఒక్కటే కడిగిన, ఎందుకంటే రైస్ కాడ తొందరగా పెడతామని. ఇక ఈ చాయ్ కంప్లీట్ అయినాక తాగినాక ఈ బౌల్ అన్ని క్లీన్ చేసుకున్నాం అనుకో, మొత్తం కంప్లీట్ అయిపోతుంది.